Arunachal belong to Jesus. Arunachal belong to Jesus. आज से स्वर्ग में डिक्लेयर कर चुका है, अरुणाचल क्रिश्चियन स्टेट है। इसका लिए ताली बजा देना। जय मसीह की, जय मसीह की। जइयो ना, जइयो ना।
सही नहीं है, गलत।
Meaning tu ya Isor, jimchane ba ya Isor, meba me Isor.
ये हमको अन्याय करने के लिए, ईसाई लोगों को अन्याय करने के लिए कोशिश कर रहा है।
पहले हम लोग का ये इंडिजिनस कोई सन एंड मून ये भगवान को नहीं मानता था। मेरे हिसाब से कम्युनल रायट होने जा रहा है, बहुत कुछ ब्लडशेड होगा।
इतना मेहनत करके इस जो राजधानी में पहुंचा, अपना जीने का अधिकार को मांगता है। और सकते हैं, आपके लिए मेरा घर खुला हुआ है। और आप सरकारी का सहारा से लेकर आप घर वापसी का हम कुछ
రీసెంట్గా ఒక వీడియో నేను చూడటం జరిగిందండి. హైందవ సంబంధితమైన ఛానల్స్ వాళ్ళు కూడా దీన్ని అప్లోడ్ చేశారు. అంతకంటే ముందు క్రైస్తవ సంబంధితమైనటువంటి ఛానల్ నడిపే సోదరులు కూడా ఈ వీడియోని అప్లోడ్ చేయటం జరిగింది. హిందూ ఛానల్స్ సంబంధించిన వాళ్ళైతే వాళ్ళకు అనుకూలంగా మాట్లాడుకున్నారు అదే వీడియోని బట్టి. క్రైస్తవ సంబంధితమైన ఛానల్స్ వాళ్ళైతే తమకు అనుకూలంగా వారు ఆ విషయం గురించి ప్రస్తావించడం జరిగింది. దేని గురించండి? అరుణాచల్ ప్రదేశ్ అనేటువంటిది క్రైస్తవ రాష్ట్రంగా మారిపోయింది అన్నది వార్తా కథనం. దీనిపైన రకరకాల ఊహాగానాలు, దీనిపైన అసలు వాస్తవం ఏంటి అన్నది పక్కన పెట్టి ఎవరికి తోచిన విధంగా వారు మాట్లాడినట్లుగా నేను గమనించాను. నాకు తెలిసి ఈ అంశంలో మొట్టమొదటగా దయాకర్ ఇవాంజలిజం నుండి ఒక పోస్ట్ వచ్చిందండి. సోదరుడు నాకు తెలిసినటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి, క్రైస్తవుల పక్షాన భారం కలిగి దేవుని సేవ చేసేటువంటి ఒక మంచి వ్యక్తి.
Arunachal belongs to Jesus. Arunachal belong to Jesus. स्वर्ग सुनो, पृथ्वी सुनो। सब तीन बार बोलेगा, hallelujah. Arunachal belong to Jesus. स्वर्ग सुनो, पृथ्वी सुनो। सब तीन बार बोलेगा, हालेलुया।
విన్నారు కదా, అరుణాచల్ ఫర్ క్రైస్ట్ అని చెప్తున్నారు. అరుణాచల్ యేసుకి చెందినది. అరుణాచల్లో ఉన్నవాడు ప్రతి వాడు క్రీస్తుకి సంబంధించిన వాడు అని గట్టి గట్టిగా అరుస్తున్నారు. ఎంతమంది తెలుసా? సుమారు 2 లక్షల మంది అండి. అరుణాచల్ ప్రదేశ్లో ఎప్పుడైతే anti conversion bill తేవాలని, అమలంలో చేయాలని అక్కడ ఉన్న ప్రభుత్వము ఆలోచించిందో, నిర్ణయించిందో, అప్పటి నుంచి క్రైస్తవులు అందరూ అనండి ఏకమయ్యారు.
తర్వాత నేను ఇంకా హిందూ సంబంధమైనటువంటి ఛానల్లో కూడా చూశానండి. సరే, వాళ్ళకు అనుకూలంగా దాని గురించి వాళ్ళు ఏదేదో రకరకాలుగా మాట్లాడేశారు.
ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో అధికారంలో ఉన్నది బీజేపీనే. కానీ బీజేపీ అధికారంలో ఉన్న చోట్ల కూడా ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఏం జరిగింది అరుణాచల్ ప్రదేశ్లో? ఇప్పుడు ఆ వైరల్ వీడియో చూస్తే మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ ట్విట్టర్లో కానీ కనిపిస్తున్నది. అదేదో అరుణాచల్ ప్రదేశ్ క్రిస్టియన్ ఫోరం అనే సంస్థ. వాళ్ళు ఏం చేస్తున్నారు? జనాలందరిని ఒక దగ్గర తీసుకొచ్చి కొన్ని వందల మందిని నిలబెట్టి ప్రతిజ్ఞ చేపిస్తున్నారు. ఏమని? అరుణాచల్ ప్రదేశ్ క్రిస్టియన్ రాష్ట్రంగా మారిపోయింది. తవాంగ్ నుంచి అస్సాం వరకు ఈ భూభాగం ఏదైతే ఉందో ఈ భూభాగం మొత్తం ఇక మీదట క్రిస్టియన్, దీనికి ప్రభువు యేసు. అంటే ఆ వీడియో చూసి జాగ్రత్తగా వింటే మనకు అర్థమయ్యేది ఏంటంటే, ప్రభువు పట్ల తమ భక్తిని ప్రకటిస్తే పర్లేదు, అది కూడా సమస్య కాదు, అది వాళ్ళ వ్యక్తిగతం. కానీ రాష్ట్రం మొత్తమే ప్రభువు ఆధీనంలోకి వెళ్ళిపోయింది, ఇంకా భారతదేశ రాజ్యాంగంతో పని లేదు, ఇది మాకు అంటే మాది సపరేట్ ప్రపంచం, మేము భారతదేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలతో కలసవలసిన పని లేదు అన్నట్టుగా ఉంటుంది ఆ వీడియో వింటే.
దీని మీద వాస్తవాలు ఏంటి అన్నటువంటివి ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. సరే, ఒక్కొక్కసారి నేను కూడా పొరపాటుగా వెంటనే డెసిషన్ తీసుకుని పోస్టులు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి, లేదని చెప్పట్లేదండి. అయితే మరి ఆ మధ్యకాలంలో మరి ట్రంప్ గారు ఆర్ఎస్ఎస్ చీఫ్ను ఉద్దేశించి మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళను ఉద్దేశించి వాళ్ళ హెచ్చరించినట్టుగా, వార్న్ చేసినట్లుగా, మరి భారతదేశంలో మీ వలన క్రైస్తవులకు హింస కలుగుతుంది అని ట్రంప్ గారు మాట్లాడినట్లుగా ఒక వీడియో కూడా ఆ మధ్య కాలంలో ఒక 10 రోజుల క్రితం మేబీ వైరల్ అయ్యింది.
In the context of RSS chief Mohan Bhagwat's visit to Arunachal Pradesh in March 2025, a video featuring clips of this visit along with a clip of US President Donald Trump is being shared on social media platforms. In it, Trump can be heard saying that a few leaders of Donyi Polo, which is an indigenous faith in Arunachal Pradesh, have received money from the RSS to make the Tani clan work against Tani Christians. A keyword search for details did not yield news reports validating the claim. Further search led to a Facebook post shared on 3rd March 2025 that shared the same video. This video contains a disclaimer that says, "These are just my assumptions considering all the events happening in Arunachal Pradesh." The intro section of this page says that it posts scripted videos using AI personalities.
This makes it clear that an AI-generated scripted deepfake is being shared as a real one. If you observe the viral video, you will find that it is a loop of a tiny clip of Trump in which the voice does not sync well with his lip movement. We also found similarities between this video and a few AI-generated videos of Trump, which we have debunked in the past. These past videos were also deepfakes created using a clip from Trump's 2017 interview with NBC News. By going through the now viral video, we found that the same interview video was used to create it. The Indian government's fact-checking unit PIB Fact Check also clarified that this is a digitally altered fake video. To sum up, as a deepfake is being shared with the false narrative that Donald Trump made a sensational claim related to the RSS and Arunachal Pradesh, this post is fake.
దీని మీద కూడా మేము పరిశోధించడం జరిగింది. వాస్తవాలు ఏంటి అన్నటువంటిది ఈ రెండు వీడియోలకు సంబంధించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. సరే, ముందుగా ట్రంప్ గారి విషయానికి వస్తే, ఆర్ఎస్ఎస్ వారిని ఉద్దేశించి ట్రంప్ గారు మాట్లాడటం నిజమా, ఇది రియలా ఫేకా అని ఆలోచిస్తే అది ఫేక్ అని తేలిందండి. నిజానికి ఆయన వాయిస్ను ఏఐ అనేటువంటి టెక్నాలజీ ద్వారా వాళ్ళు మార్పు చేసి మరి ఆర్ఎస్ఎస్ వారిని ఉద్దేశించి ట్రంప్ మాట్లాడినట్లుగా ఆయన స్వరం ద్వారా మాట్లాడి ఆయన వీడియోని అక్కడ ప్లే చేశారు. అది ఫేక్ అని సోషల్ మీడియాలోనే తేల్చి మరొక వీడియో పోస్ట్ అయ్యి ఉంది, కావాలంటే చెక్ చేయండి. అయితే అది రియల్ కాదు. నిజానికి ట్రంప్ అంతటి గొప్ప మహానుభావుడు ఇలాంటి చీప్ చీప్ ఈ భగత్ లాంటి వాళ్ళని, ఆర్ఎస్ఎస్ లాంటి వాళ్ళని, విహెచ్పి లాంటి వాళ్ళని టచ్ చేస్తాడా? వాళ్ళ గురించి ప్రస్తావన స్వయంగా డైరెక్ట్గా ఆయన ఎలా చేస్తాడండి? ఇది మనం ఆలోచించాలి. కనుక వీళ్ళు ఆఫ్టర్ ఆల్ ఆయన దృష్టిలో విహెచ్పి కానీ, బజరంగ్ దళ్ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, ఈ మతోన్మాద సంస్థ ఏదైనా సరే ఆయన దృష్టిలో ఆఫ్టర్ ఆల్ ఏదైనా చెప్పాలన్నా ఆయన ఆఫీస్ నుంచి మనకు వెలువడుతుంది, కానీ స్వయంగా ఆయనే వార్ను చేయడు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. తెలుసో తెలియకో కొంతమంది మన క్రైస్తవ యూట్యూబర్స్ దాన్ని నమ్మేసి అదే వాస్తవం అని అప్లోడ్ చేశారు. కనుక ఇది ఫేక్. ఓకే, ఈ విషయాన్ని గురించి అందరూ గుర్తుంచుకోండి. నన్ను కూడా స్పందించమని నాకు కూడా దాన్ని పోస్ట్ చేశారు, అందుకని నేను చెప్పాల్సి వస్తుంది. కనుక నేను అది వచ్చినప్పుడు దాని మీద పరిశోధన చేసి మీడియాలోకి వెళ్ళి సెర్చ్ చేసి వెతికితే అది ఫేక్ అని తేలింది. ఓకే, ఇకపోతే అరుణాచల్ ప్రదేశ్ రెండో విషయం. అరుణాచల్ ప్రదేశ్ అనేటువంటిది క్రైస్తవ రాష్ట్రంగా మారిందా?
Hello viewers, welcome to the Lungleng Show. Today let's talk about the Christians protest in the Arunachal state. I have made one video in the past, in the recent past, about why Christians in Arunachal Pradesh came out and protested against their government. So if you want to watch that video again, you can find it on our channel again. But today let's talk about the thousands, tens and thousands of Christians in Arunachal Pradesh came out boldly in declaring that Arunachal state belongs to Jesus and this Arunachal is a Christian state. You know, they declare all these kinds of phrases and slogans. You know, I just want to understand whether this is a good thing, whether this is okay within the framework of our constitution. You know, whatever it is, I want to just take a look at it. And before that, I want to just play this video for you, and you just take a look and we will analyze further.
लेके असम तक वो मेरा पिताजी का है, मेरा यीशु का है, जो मेरा शेर है। हम घोषणा कर रहा है, इंग्लिश से बोलेंगे, Arunachal belongs to Jesus. Arunachal belong to Jesus. स्वर्ग सुनो।
మరి అక్కడ అంతా వేలాదిగా లక్షలాది మంది ప్రజలు గుమ్మికూడారు కదా, అక్కడ అసలు ఏం జరిగింది అన్న విషయాలు మీరు తెలుసుకోవాలి. వాస్తవానికి మన భారతదేశాన్ని మనం పరిశీలన చేస్తే మనకి మరి నాగాల్యాండ్ అనండి, మేఘాలయ అనండి, తర్వాత మిజోరాం అనండి, ఇవి క్రైస్తవ స్టేట్లుగా గుర్తింపు పొందాయి. ఓకే, క్రైస్తవ రాష్ట్రాలుగా అధికారపూర్వకంగా చెప్పబడ్డాయి. రైట్. అయితే మణిపూర్ కానీ, అరుణాచల్ ప్రదేశ్ కానీ, కేరళ అనండి, గోవా అనండి, ఇలాగున ఒక విధంగా ఆంధ్రప్రదేశ్ కూడా క్రైస్తవ మెజారిటీ పీపుల్ కలిగినటువంటి స్టేట్స్గా గుర్తించబడ్డాయి. ఓకే, ఇది గుర్తుంచుకోండి. అయితే మరి అరుణాచల్ ప్రదేశ్లో ఆ రోజు ఏం జరిగింది? మరి బిలాంగ్స్ టు Jesus Christ అంటూ మాట్లాడారు కదా అంటే, వాస్తవానికి అరుణాచల్ క్రిస్టియన్ ఫోరం వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఒక ప్రవక్త ప్రవచనం చెప్పాడు, ఇది యేసయ్య రాష్ట్రం, ఇది యేసయ్య సొంతం, యేసయ్యకి చెందింది ఈ రాష్ట్రం అంటూ ప్రవచనం చెప్పాడే తప్ప మేము ఎక్కడ కూడా అసలు ఆ విషయంలో మేము పోరాటం చేయలేదు. ఆ పోరాటం లేకపోతే ఆ నిరసన విషయం ఏంటంటే, దాదాపుగా ఒక 40-50 ఏళ్ల నుంచి యాంటీ కన్వర్షన్ బిల్ అనేటువంటి చట్టం అరుణాచల్లో ఉంది.
వినండి, అయితే అమలులో లేదు. చూసారా? కనుక ఈ మధ్య కాలంలో దాన్ని అమలులోకి తేవాలని బలవంతంగా కొన్ని హైందవ శక్తులు కుట్రపూరితంగా, బీజేపీ వారు ఇట్లాంటి వాళ్ళంతా కూడా కుట్రపూరితంగా అరుణాచల్ ప్రదేశ్లో క్రైస్తవులు ఎక్కువైపోతున్నారు కాబట్టి anti conversion bill ఇక్కడ కూడా తేవాలి అని ఫోర్స్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని. అయితే ప్రభుత్వం దృష్టికి తమ నిరసనను వ్యక్తపరచడానికి ఇంచుమించుగా 2 లక్షల మంది అక్కడ చేరి ప్రభువును స్తుతించి ఎవరిని దూషించకుండా ఎంతో మంచిగా శాంతియుతంగా తమ నిరసనను వ్యక్తం చేశారు. సీఎం దృష్టికి వారు తమ నిరసన తెలియచేశారు. ఇది అక్కడ జరిగింది. అయితే మన వాళ్ళకి తెలుసో తెలియకో అరుణాచల్ రాష్ట్రం అనేటువంటిది క్రైస్తవ రాష్ట్రంగా ప్రకటించబడిపోయింది, దేవునికి స్తోత్రం అంటూ ప్రభువును స్తుతించారు. సరే, తప్పు కాదు, భారతదేశమే యేసయ్య దేశం. Not only in India, not only India, ప్రపంచ దేశాలన్నీ belongs to Jesus Christ. That's it. ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయనవే, ఆయన సొత్తే, మనమందరం ఆయన సొత్తే. హిందువైనా, ముస్లిం అయినా, జైనులైనా, బౌద్ధిస్టులైనా, అంబేద్కరిస్టులైనా, హిందువులైనా, ఇస్లాం వారైనా, క్రైస్తవులైనా, భూమి మీద ఉన్న ప్రతి మనిషి, ప్రతి కంట్రీ, ప్రతి స్టేట్, ప్రతి ఊరు, ప్రతి గ్రామం, ప్రతి సిటీ, ప్రతి నగరం, ప్రతి రాష్ట్రం, ప్రతి జిల్లా, ప్రతి దేశం ఆయన సొత్తే, ఆయన సంపాదనే. ఎస్, ఎవరు ఎన్ని పిచ్చి రకాలుగా మాట్లాడినా నిజమైన దేవుడు యేసుక్రీస్తు వారే. ఈ లోక సృష్టికర్త యేసుక్రీస్తు వారే. మనందరం కూడా ఆయన పిల్లలమే. ఓకే, సాతాను కుట్రతో కొంతమందిని ఆవరించి తన వైపు తిప్పుకొని విగ్రహారాధనలోనికి, లోకంలోనికి లాగేసుకుంది. ఓకే, ఇది సత్యం, ఎవరు ఎన్ని మాట్లాడినా. ఓకే, అయితే నిజమైన దేవుడు యేసు ప్రభువే, లోకరక్షకుడు యేసు ప్రభువే. తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మగా ఏకైక దేవుడే ఉన్నాడు. ఆయన్ని మనం ప్రేమిస్తున్నాం. ఓకే, ఆయనే తండ్రి, ఆయనే కుమారుడు, ఆయనే పరిశుద్ధాత్మ. రైట్? కనుక ఇది మనం నమ్ముతున్నాం. అరుణాచల్ ప్రదేశ్లో ఏం జరిగింది? కేవలం తమ నిరసనను తెలియచేయటానికి లక్షల మంది ప్రజలు అక్కడికి విచ్చేశారు. అర్థమైందా? ఇది చాలా సంతోషకరమైన విషయం, ఇది చాలా సంబరపడే విషయం. లక్షలాది మంది ప్రజలు మరి ఏకతాటిపైకి వచ్చి anti conversion bill అమలు చేయటానికి మేము నిరసిస్తున్నాం, దాన్ని మా రాష్ట్రంలో తేవద్దు, మెజారిటీ పీపుల్ మేమున్నాం ఇక్కడ అని వారు గొంతెత్తి శాంతియుతంగా తమ నిరసనను తెలియచేశారు, తమ వాదనలు వినిపించారు.
చూసారా, ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది, గుర్తుంచుకోండి. రీసెంట్గా మీకు చెప్పాను కదా, రాజస్థాన్లో ఒక నెల క్రితం హడావుడిగా హడావుడిగా పెట్టేశారండి మొన్న 6వ తారీఖున. ఎక్కడండి? రాజస్థాన్లో. ఏంటది? Anti conversion bill. అక్కడ కూడా శాంతియుతమైనటువంటి నిరసనలు జరిగాయి. కాకపోతే అక్కడ క్రైస్తవులకు బలం లేదు. వందలాది మందిగానే సేవకులు రోడ్డెక్కి నినాదాలు చేశారు. అదేనండి నెల్లూరుకు సంబంధించి మన పాస్టర్స్ని అరెస్ట్ చేశారు కదా, మన Telugu పాస్టర్స్ని. ఇక్కడ నుంచి ఒక నలుగురు టీమ్గా వెళ్ళారు. అక్కడే ఉన్న ఒక ఇద్దరు కలిశారు. ఈ ఆరుగురిని అక్కడ చితక బాది, కర్రలతో బాది కొట్టి, అదంతా కూడా యూట్యూబ్ రిస్ట్రిక్షన్ ఉంటుంది కాబట్టి మీకు చూపించలేదండి. జస్ట్ ఒక బిట్ అట్ట ప్లే చేసాం. ఆ ప్లే చేసిన దానికే యూట్యూబ్ వాడు రిస్ట్రిక్షన్ పెట్టేశాడు. ఓకే, అయితే ఆ పూర్తిగా చూపించలేకపోయాం. బై the way, వారికి సహాయం పంపండి అని కూడా మనం ఒక వీడియో పోస్ట్ పెట్టాం. వాళ్ళని అరెస్ట్ చేశారు. తర్వాత జడ్జి ముందుకు తీసుకెళ్లారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి లాయర్ గారు మాట్లాడి వాళ్ళకి ఆయన పూచీకత్తు మీద 1.5 లక్షల పూచీకత్తు మీద వారు రిలీజ్ చేశారు. ప్రస్తుతానికి అది నెల్లూరుకు వచ్చారు, కానీ కేసు రన్ అవుతుంది. అక్కడ వీళ్ళు దాదాపుగా 1.5 లక్ష కట్టాలి. అయితే నాకు పాస్టర్ గారు చెప్పింది ఏంటంటే, అయ్యా మేము దాదాపుగా అట్లా ఇట్లా పోగు చేసి ఒక 60,000 దాకా కట్టామయ్యా, ఇంకా మిగిలిన డబ్బులు మీకు కట్టవలసి ఉంది, మరి మీరు ఏదైనా సహాయం చేయించండి Kreesthu Vijayam ఛానల్ ద్వారా ఆయన వాళ్ళు నన్ను అడగటం జరిగింది. ఒక 4 రోజుల క్రితం వీడియో పెట్టాను. మరి ఏది కనీసం ఒక 10,000 రూపాయలు కూడా పంపిన వాళ్ళు లేరు. ఏదో చిన్న చిన్నగా పంపించారు. కనీసం ఒక 10,000 కూడా అవ్వలేదండి. Kreesthu Vijayam ఛానల్లో అనౌన్స్ చేస్తే ప్రజలు ఎవరైనా స్పందిస్తే ఆ ఆర్థిక సాయం మాకు పంపించండి అని రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఆ తర్వాత మరి మన శామ్ రోషన్ ఆ ప్రాంతానికి వెళ్ళడం, ఎవరైతే నాకు ఫోన్ చేశారో నెల్లూరు ప్రాంతం నుండి ఆ పాస్టర్ గారిని కలవటం, మరి రాజస్థాన్లో జరిగిన సంఘటన నిజమేనని దాని మీద ఎంక్వైరీ చేసి అక్కడ జరిగిన విషయాలన్నీ నాకు తిరిగి మరలా ఆ శామ్ రోషన్ బ్రదర్ నాకు అందించడం జరిగింది. అక్కడ సమాచారం నిజమేనని, జరిగిన మాట వాస్తవేనని రూఢీపరచడం జరిగింది. మరి మన వాళ్ళు కొంతమంది ఒక చిన్న బృందంగా వెళ్ళి సువార్త ప్రకటిస్తుండగా 24వ తేదీ శుక్రవారమున మతోన్మాదులు మరి కొంతమంది ఒక చిన్న గుంపుగా వచ్చి సహోదరి సహోదరుల మీద దాడి చేశారండి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం.
वो तो पैदा साथ ही हो।
हाँ, तो फिर?
पैदा साथ।
फिर तो ईसाई का कौन से लेके घूम रहे हैं?
पैदा साथ ही हो।
मानी वाले
సరే, వాళ్ళు ఏదన్నా చెడుగా చేస్తున్నారు, దేశానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు, అసాంఘిక కార్యక్రమాల్ని ప్రేరేపిస్తున్నారు, తప్పు అంటే దాడి చేయాలి. కానీ అసలు అలా కాకుండా వాళ్ళ కర్రలు తీసుకుని కొట్టడం, తిట్టడం, బాధించడం ఏంటండి? మరి యూట్యూబ్ రైట్స్ ఒప్పుకోవండి ఆ కొట్లాట్లకు సంబంధించినవి. ఏదన్నా కొంచెం మీకు చూపించే ప్రయత్నం చేస్తా, ఆయన కనీసం పిక్చర్స్ అయినా చూపించే ప్రయత్నం చేస్తా. ఓకే, యూట్యూబ్ రూల్స్ కొన్ని ఒప్పుకోవండి, ఇది గుర్తుంచుకోండి. వేరే వాళ్ళ కంటెంట్ వాడినప్పుడు కూడా అక్కడ నేను మాట్లాడుతున్నట్లుగా వీడియో క్లిప్ యాడ్ అవుతుంది. ఎందుకనంటే కాపీరైట్ రాకుండా, యూట్యూబ్ గైడ్లైన్స్ని క్రాస్ చేయకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం జరుగుతుంది. ఇది అందరూ అర్థం చేసుకుని గ్రహించండి. ఎవరో మాట్లాడుతుంటే అన్న మీరు మీ ఫోటో ఎందుకు, లేకపోతే ఎవరో ఎవరో వీడియోల్లో మీ వీడియో ఎందుకు అంటూ అప్పట్లో ఒకళ్ళిద్దరు కామెంట్ రాశారు. పాపం వాళ్ళకి తెలియకలేండి, ఇది అందరూ గుర్తించండి. అయితే ఈ మతోన్మాదులు దాడి చేయడమే కాకుండా వీళ్ళు ఎట్లా ఎలిగేషన్ తెచ్చారండి, మనిషికి 1,00,000 రూపాయలు ఇచ్చి బలవంతంగా మతం మార్చుతున్నట్లుగా వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. చూసారా ఎంత దుర్మార్గమోనండి. ఈ రోజు కూడా మరి వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువులు అంటే సెల్ ఫోన్స్ కానివ్వండి, వీళ్ళు ప్రొజెక్టర్ కూడా తీసుకెళ్ళినట్టున్నారండి. ప్రొజెక్టర్ కానీ, స్టేంజర్, వీళ్ళకి సంబంధించినటువంటి వెహికల్, ఈ మొదలగు వస్తువులన్నీ కూడా స్టేషన్లోనే పోలీసులు హ్యాండ్ ఓవర్లో ఉంచేసుకున్నారండి. మరి లాయర్ ఆధ్వర్యంలో పోలీసు వారికి జామీనుకు కలిపి మనిషికి 20,000 రూపాయల కట్టాల్సి వచ్చిందని విషయం చెప్పారండి. వస్తువుల విడుదల కొరకు, సహోదరి సహోదరుల ఆరోగ్యం కొరకు మరి మనం ప్రార్థనలు చేద్దాము. తర్వాత ఆ వీడియోను కూడా మీకు ప్లే చేసే ప్రయత్నం చేస్తానండి. ఓకే, అక్కడ జరిగినటువంటి విషయం ఇది. రాజస్థాన్లో రీసెంట్గా యాంటీ కన్వర్షన్ బిల్ అనేటువంటిది అమల్లోకి వచ్చిందండి. బహుశా వీళ్ళకి అది తెలియక వెళ్ళుండొచ్చు అని నేను భావిస్తున్నాను. మరి వీళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత ఆ బిల్ అమలైందా అన్నది అన్నిట్లో నాకు కొంచెం క్లారిటీ లేదు. మొత్తానికి రాజస్థాన్లో కూడా యాంటీ కన్వర్షన్ బిల్లు అమల్లోకి వచ్చింది, ఇదైతే పక్కా. ఇదండి విషయము. అయితే వీళ్ళు ఫోన్ చేసి, అయ్యా మరి మేము ఇంత డబ్బులు కట్టాల్సి వచ్చింది, అక్కడ ఒక లాయర్ని పెట్టుకున్నాము, కొంత అమౌంట్ మేము కట్టాల్సి ఉంది, కనుక మీరు ఏదైనా మాకు ఆర్థిక సాయం అందించండి అని మాట్లాడటం జరిగింది. శ్యామ్ రోషన్ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళతో కలిసి ఒక వీడియో కూడా చేశాడండి. ఆ వీడియోని కూడా మీకు ప్లే చేస్తా.
సినిమా వేయడానికి కసర్వాడి ఈ గ్రామంలో జరిగిన సంఘటన ఇది. ఈ కసర్వాడి గ్రామంలో మేము సినిమా వేయాలనుకుని వెళ్ళాం. మా మార్నింగ్ మధ్యాహ్నం ప్రేయర్ చేసుకున్నాం. లేడీస్ అనగా స్త్రీలు పాస్ కోసం బయటకు వెళ్ళారు. వాస్తవంగా సువార్తని ఉద్దేశించుకుని వెళ్ళలేదు, వాళ్ళు పాస్ కోసం అనుకుని వెళ్ళారు. తిరిగి వచ్చేటప్పుడు మనం వచ్చేటప్పుడు ఖాళీ ఎందుకు రావాలి ఎవరికైనా మరి కొంతమంది పత్రిక
ఓ ఓకే, సరే, టోటల్గా ఏంటంటే విషయం ఇది. కనుక వాళ్ళ మీద కేసు నడుస్తుంది. అక్కడ ఫీజులు కట్టాల్సి ఉన్నాయి. కొంత అమౌంట్ లక్షల రూపాయల్లో వాళ్ళకి అవసరం ఉందండి. కనుక మరి మీలో దాతృత్వ హృదయం కలిగిన వారు ఈ వీడియో చూడగానే స్పందించి మీకు స్క్రీన్ మీద చూపించే నంబర్కి, మీకు తెలుసు కదా, 9908052040. సో కనీసం 1 లక్ష రూపాయలన్నా అయితే వాళ్ళకి పంపిద్దామని నేను వేచున్నాను. కనుక ఇది గుర్తుంచుకోండి. కావాలంటే ఆ వీడియో మళ్ళీ మీకోసం ప్లే చేస్తాను, అది మీరు చూడొచ్చు దాని వివరాలు. గుప్పులు విప్పండి. ఏమండి, ఇంట్లో కూర్చున్న వాళ్ళకి, ఏదో వాక్యం చెప్తున్న వాళ్ళకి లక్ష లక్షలు పంపటం కాదు, Kreesthu కోసం ప్రయాసపడుతున్న వాళ్ళని కూడా మీరు గుర్తించాలి. పెద్ద సేవకులు, బడా సేవకులు అని పేరే వాళ్ళకి. వాళ్ళకేంటి, మీ నుంచి డబ్బులు కావాలి. మీటింగ్స్ పెడతారు, డబ్బులు సంపాదించుకుంటారు. మీటింగ్స్ పెడతారు, కొబ్బరి నూనెలు అమ్ముకుంటారు, పుస్తకాలు అమ్ముకుంటారు, డివిడీలు అమ్ముకుంటారు, లేకపోతే రకరకాలు అమ్ముకుంటారు, లక్షలు కోట్లు గడిస్తారు, పెద్ద పెద్ద చర్చిలు కట్టుకుంటున్నారు వాళ్ళు. మీ నుంచి డబ్బులు సంపాదించుకుని పనే తప్ప ఎక్కడైనా క్రైస్తవ సమాజానికి బయటకు వచ్చి ఎక్కడైనా వారు ప్రయాసపడుతున్నారా? ప్రయాసపడే వారిని గుర్తించండి. నేను మీకు చెప్తున్నాను. అటువైపు నాకు తెలిసి పీటర్ పుట్ట సోదరుడు ఉన్నాడు, FFCI, ఆయన ఎంతో ప్రయాసపడుతున్నాడు. అట్లాంటి వాళ్ళు గుర్తించండి. ఇటువైపు నాకు తెలిసి జాషువా డానియల్ గారు ఉన్నాడు, ఆయన కూడా ఎంతో ప్రయాసపడుతున్నాడు ప్రభువు కోసం. అట్లాంటి వాళ్ళు గుర్తించండి. ఇటువైపు మేమున్నాం, Christian Rights Organisation ఉంది, అటు CJAC ఉంది, అటు FFCA ఇదే ఉందండి పీటర్ పుట్ట గారిది. ఇలా కొంతమంది మీకోసం మేము కష్టపడి ఫీల్డ్లోకి వచ్చి అధికారులతో మాట్లాడి ఇలా చేస్తుంటే వీళ్ళని పట్టించుకోరు. వీళ్ళ వార్తా కథనాలు మాత్రం ఎంతో ఇంట్రెస్ట్గా వింటున్నారు. అర్థమైందా? కొంతమంది సువార్త ప్రకటించడానికి వీళ్ళు దెబ్బలు తింటున్నారు, అవమానించబడుతున్నారు. వాళ్ళు ప్రోత్సహించండి, తప్పే ఉందండి. అలా కాకుండా ఏదో టీవీలో వర్తమానం పంపించేసేయగానే, సండే సర్వీసులు చేయగానే వాళ్ళకి మాత్రం వెంట వెంటనే ఫోన్ పేలు చేసేసి వాళ్ళకి కోట్లు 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 ఉన్నా కూడా ఇంకా మీరు ఇస్తానే ఉంటున్నారు. ఇయ్యొద్దని నేను చెప్పట్లా, వాళ్ళకి సహకరించండి, వీళ్ళకి సహకరించండి. వాళ్ళు ఒక విధంగా సేవ చేస్తున్నారు, ఒక విధంగా వాళ్ళు బయటకు రాలేరు, వారికి భయం. బయటకు వస్తే వాళ్ళ సంస్థానాలన్నీ కూలిపోతాయి. మీకు అర్థమైందా? ఎవరైనా సరే బడా సేవకులు బయటకు ఎందుకు రారంటే వాళ్ళ సంస్థానాలు కూల్చేస్తారు మతోన్మాదులు. వాళ్ళకి భయపడి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడలేరు. మాకేమున్నాయండి సంస్థానాలు, పోతే మా ప్రాణాలు పోతాయి, that's all. ఒక విధంగా చెప్పాలంటే అజయ్ బాబు కూడా గొంతెత్తి మాట్లాడుతున్నాడు, అతను కూడా సహకరించండి, తప్పులేదు. సరే, అప్పుడు ఏదో మణిపూర్లో జరిగింది, మేము వ్యతిరేకించాం, అందరూ వ్యతిరేకించాం, అందరికీ తెలిసిందే. ఎప్పుడు అదే స్థితిలో ఉండరు కదా ఎవరు. కాబట్టి ఇలాగున మీరు సహకరించాలి. By the way, నాకు శత్రువైన విజయ్ కుమార్ కూడా మరి ఇట్లాంటి విషయాలు స్పందిస్తున్నాడు, అతను కూడా సహకరించండి. నేను మంచి మనసుతో చెప్తున్నానండి. ఇట్లా ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళని గుర్తించండి. మీకు అర్థమైందా? వాళ్ళకి సహాయం చేయండి.
ఇది నేను మీకు చెప్తున్నాను. సరే, బై the way, మరి ఇక్కడ నెల్లూరుకి సంబంధించినటువంటి వాళ్ళకి డబ్బులు అవసరం ఉందండి. నేను చెప్పి కూడా 10 రోజులు అయిందండి. కనీసం 10,000 రూపాయలు కూడా మీరు పంపలేదు. ఇది నాకు చాలా విచారం అనిపించింది. ఓకే, కనుక మీరు దాని విషయంలో మరొకసారి మీ ముందుకు తెస్తున్నాను. తప్పకుండా మరి వాళ్ళు అక్కడ కట్టాల్సిన డబ్బులు ఉన్నాయండి. కేవలం kreesthu సువార్త ప్రకటించడానికి వెళితే వాళ్ళు దెబ్బలు తిన్నారు, డబ్బులు కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కనుక ఈ విషయంలో గుప్పులు విప్పే ప్రయత్నం చేయండి. ఇకపోతే అరుణాచల్ ప్రదేశ్ అలాగే ఉందండి. మెజారిటీ పీపుల్ Christians ఉన్నారు అక్కడ, that's it, అంతే. అయితే అధికారికంగా, ఎలాంటి అధికారికంగా అది క్రిస్టియన్ స్టేట్గా గుర్తించబడలేదు అన్న విషయాన్ని అందరూ కూడా గుర్తించండి. అయితే త్వరలోనే క్రిస్టియన్ స్టేట్గా గుర్తించబడుతుందని నేను ఆశిస్తున్నాను. అదే కాదండి, కేరళ కానీ, గోవా కానీ, తమిళనాడు కానీ, ఏమండి, సో మణిపూర్ కానీ, ఈ రాష్ట్రాల్లో కూడా మెజారిటీ పీపుల్ Christians ఉన్నారు. కనుక ఇవన్నీ కూడా త్వరలోనే క్రిస్టియన్ స్టేట్స్గా గుర్తింపు పొందుతాయి. అలా పొందాలని మనం కోరుకుందాం. క్రైస్తవ స్టేట్స్ ఏర్పడటం వల్ల దేశానికి ఎలాంటి నష్టం ఉండదు, దేశభక్తి ఇంకా పెంపొందుతుంది. అది దేశం కొరకు ప్రార్థన చేసేవారు ఇంకా పెరుగుతారు, దేశం ఇంకా క్షేమాభివృద్ధిలోకి వెళ్తుంది, 100 ఏళ్ళు ఇంకా ముందుకు సాగుతుంది. కనుక నా భారతదేశం అంతా కూడా క్రిస్టియన్ కంట్రీ కావాలన్నది నా ఆశ. ఓకే, నా భారతదేశం నా యేసయ్యకే సొంతం. ఎస్, ఇది నేను మనస్ఫూర్తిగా సంతోషంగా చెప్తున్న మాట ఇది. ఓకే, టోటల్గా మీకు అర్థమైంది కదా. అరుణాచల్ ప్రదేశ్ ఇంకా మరి క్రిస్టియన్ స్టేట్గా డిసైడ్ కాలేదండి. అట్లాగే ట్రంప్ గారు RSS వాళ్ళని ఉద్దేశించి ప్రసంగం చేయటం అన్నది అది కూడా ఫేక్ news. ఓకే, సరే, ఈ విషయాలు అట్లా ఉంచండి. మరి మనకి ట్రంప్ కంటే కూడా గొప్పవారు మనకి పరలోకంలో ఉన్నాడు మన యేసయ్య. ఏమండి, ట్రంప్ గారు గొప్పవారే, మంచివారే, క్రైస్తవ్యానికి సహకరించేవారే. ఆయన కూడా ఒక మంచి క్రైస్తవుడు. ఆయన అల్లుడు గారు కూడా ఒక యూదుడు. ఇజ్రాయెల్ దేశం పట్ల ఆయన కనికరం చూపుతున్నాడు. ఆయన రావటం చాలా సంతోషం. ఆయన రావాలని మేము కోరుకున్నాం, మేము ప్రార్థన చేసాం, ఆయనే గెలిచారు. చాలా సంతోషం. ట్రంప్ గారిని బట్టి మేము చాలా సంతోషిస్తున్నాం. అయితే ట్రంప్ గారి కంటే కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి పుతిన్ గారి కంటే కూడా, లేకపోతే చైనా అధ్యక్షుడు జిన్‌పింగ్ కంటే కూడా, ఇంకా రకరకాల వాళ్ళ కంటే కూడా అసలైన వాడు మనకు పైన ఉన్నాడు. అసలైన సృష్టికర్తే మన పక్షాన ఉన్నాడు. యుద్ధం యెహోవాదే. ఏమండి, కనుక ఇలాంటి నిరీక్షణ కలిగి విశ్వాసంతో ధైర్యంతో ముందుకు కొనసాగుదాము. Okay, by the way, మీరు ప్రయాసపడుతున్న సేవకులను గుర్తించండి. వారికి కొన్ని ఖర్చులు ఉంటాయి, కొన్ని అవసరతలు ఉంటాయి, వారికి కూడా కుటుంబాలు ఉంటాయి. ఏమండి, వారికి కూడా ఆఫీసెస్ ఉంటాయి. ఇవన్నీ నడిపించుకోవాలంటే మీరు ఆర్థికంగా చేయూతనివ్వాలి. అప్పుడు ఇంకా సంతోషంగా మాలాంటి వాళ్ళు ముందుకు కొనసాగుతారు. ఇది గుర్తుంచుకోండి. Thank you. God bless you. మీ అందరికీ వందనాలు.